ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నా కుల బాంధవుల మధ్య అందరినీ కలుసుకునే అదృష్టం కల్పించినటువంటి ఉప్పల్ కుర్మ సంఘం కుల బాంధవులకు శరణార్థులతో పాటు దీనికి అధ్యక్షత వహిస్తున్నటువంటి రేవు కృష్ణన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఇచ్చినటువంటి పెద్దలు సీనియర్ జర్నలిస్టు మా గురువర్యులు అన్న పాశం యాదగిరి గారికి, పెద్దలు ఓయూ ప్రొఫెసర్ రామలన్న గారికి, పెద్దలు ప్రొఫెసర్ యాదన్న గారికి, మా వెన్నంటుండి రాజకీయాల్లో ముందడుగు వేస్తున్నటువంటి కొత్త కుర్మ శివకుమార్ గారికి, అదేవిధంగా గుట్ట ఎంపీపీ అన్న శ్రీశైలం గారికి, పెద్దలు కార్పొరేటర్ అన్న ఫిర్జాద్గూడ కార్పొరేటర్ అన్న పోచన్న గారికి, పెద్దలు ఎంతోమందిని కుర్మ సోదరులను ప్రోత్సహించి సీనియర్ నాయకుడు ఉన్నటువంటి మా ఐలన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి కుల బాంధవులకు మల్లేశన్న గారికి, వివిధ గ్రామాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కుల బాంధవులకు శరణార్థులు. ఈరోజు ఇక్కడ నేను మీ మధ్యలో ఒక ఎమ్మెల్యేగా ప్రభుత్వం ఇప్పునంటే ఇది నా విజయం కాదు, మీ అందరి విజయం. ముఖ్యంగా కుల సోదరులు ఒక కంకణం కట్టుకొని ఐలే కాదు గెలిచేది మేమనే కంకణంతో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఉన్న కుర్మ కూడా మా బిడ్డ గెలవాలని గెలిపించినటువంటి గెలుపు తప్ప ఒక beerla ilaiah గెలుపు కాదు. కుర్మ కులంతో పాటు మన గొల్ల గొల్ల కుర్మలు కానీ మిగతా కులస్తులు కూడా వ్యక్తిగతంగా మాకు ఐలయ్య ఒక సేవకుడు అనే దృక్పథంతో ఇవాళ గెలిపించారు. కాబట్టి మీ ముందు ఈరోజు ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా ప్రభుత్వం ఇక్కడ నిలబడ్డంటే దీంట్లో ప్రతి ఒక్కరి కృషి కృషి ఉంది. ముఖ్యంగా కులం పట్టుదల ఎక్కువ ఉంది. ఒక రకంగా కొంతమంది మీడియా ద్వారా, కొంతమంది ఆటపాట ద్వారా, కొంతమంది వాళ్ళ ప్రచార సాధన ద్వారా, కొంతమంది మన కుల బాంధవులు ఆర్థికంగా కూడా మా బిడ్డ అని చెప్పి సుమారు ఒక రెండు నెలలు అక్కడ వచ్చి పనిచేసి కూడా నాకు తెలియకుండానే టీంలలో వచ్చి ఒక ఇరవై నుంచి ముప్పై కార్లలో కూడా మా బిడ్డ గెలవాలి, మా జాతి గర్వపడాలనే ఉద్దేశంతో ఆలేరు అసెంబ్లీ బుట్టగాంచెలు కూడా రానటువంటి గొప్ప మెజార్టీ తీసుకొచ్చినటువంటి ఘనత ఇవాళ మన కుర్మ కుర్మానికి దక్కింది. కాబట్టి నేను అందరికీ కులానికి సేవకుడుగా రేపు ఏ ఎలక్షన్లు వచ్చినా, రేపు ఎక్కడ మన కుల గౌరవం నిలబెట్టాలన్నా ఖచ్చితంగా నేను సేవకుడిగా సేవ చేసి ఇంకా మన తెలంగాణలో మన కుర్మ జాతి నిలబడడానికి, పేరు తేవడానికి నా వంతు కృషి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ కులానికి కట్టుబడి ఉండి కులానికి కీర్తి వచ్చే విధంగా రేపు జరిగే ఎలక్షన్లో ఏ ఎలక్షన్ అయినా నా భుజాన్ని వేసుకొని పెద్దల సహకారంతో ఇంకా మన జాతిని ముందుకు తీసుకుపోతా అని చెప్పి మాట ఇస్తూ, అదే రకంగా ఏదైతే ఆలేరు ప్రజలు నమ్మి beerla ilaiah అయితేనే మాకు సేవకుడు, beerla ilaiah తోటే అభివృద్ధి సాధ్యమని నమ్మినటువంటి ప్రజలకు ఖచ్చితంగా సేవ చేసి ఆలేరు ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ, దాని ద్వారా ఆలేరులో ఒక కుర్మ బిడ్డ వస్తే, సీట్ వస్తే ఏ కుర్మోలు గెలుస్తారా అన్నారు, కుర్మైన పోటీ తట్టుకుంటాడా అన్నారు, కుర్మాయి తన డబ్బులు ఉంటాయా అన్నారు. కానీ ఈరోజు గెలిచిన తర్వాత అందరు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. దానికి కారణం మన దాంట్లో ఉన్నటువంటి ఐక్యత. ప్రజలు కూడా అర్థమైంది, కుర్మ బిడ్డ అంటే నమ్మకానికి మారుపేరు. గత ప్రభుత్వాలు ఏదైనా చెప్పినాయి, ఎవరైనా మాట తప్పొచ్చు కానీ కుర్మ బిడ్డ మాట తప్పడు, మాట అంటే మాట మీద ఉంటాడు అనే ఉద్దేశంతో ఇవాళ మన జాతిని చూసి మిగతా వాళ్ళంతా కూడా భారీ మెజార్టీ ఇచ్చారు. కాబట్టి వాళ్ళకు కూడా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దల సహకారంతో ఇంకా కులాన్ని అభివృద్ధితో పాటు ఆలేరు ప్రాంతంలో మనం నమ్మి ఓటేసిన వాళ్ళందరికీ కూడా ఆలేరు ప్రజలకు సేవ చేసే అదృష్టం మన కులం నుంచి నాకు దక్కినందుకు మీ అందరికీ మరొక్కసారి నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరొక్కసారి మన కుల గౌరవం ఎక్కడ కూడా తగ్గకుండా రేపు జరగబోయే ఎలక్షన్లో వార్డ్ మెంబర్ నుంచి ఎంపీ ఎలక్షన్ల వరకు కూడా మనోళ్లకు ప్రాతినిధ్యం వచ్చే విధంగా, మనోళ్లను భుజాన మీద వేసుకొని గెలిపించే విధంగా నేను కష్టపడతా. కాబట్టి ముఖ్యంగా తెలంగాణలోనే మొదటగా నా ఉప్ప ఉప్పల్ కుర్మ సోదరులు, కుల బాంధవులు సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. దీంతో పాటు మనోళ్ళకి ఎక్కడ ఏ ఆపదున్నా పెద్దలు చాలామంది చెప్పారు, ఒక రాజకీయంగా ఎదగాలంటే దానికి తోడు ముందుగా విద్య ఉండాలి, దాంతోపాటు ఆర్థికంగా ఉండాలి, దాంతోపాటు మనందరం కట్టుగా ఉండాలి. దానికోసం ఎక్కడైనా మన పిల్లలు కానీ మనల్ని కానీ చదువులు వెనుకబడితే వాళ్ళకు కూడా ఆర్థికంగా మనం ప్రోత్సహించి చదువులు ప్రోత్సహించాలి. ప్రతి బిడ్డ మన కుటుంబ బిడ్డ చదువుకునేటట్టుగా మనం చేయాలి. కాబట్టి మీ అందరి సహకారంతో ఎవరికైనా విద్య అవకాశాలు ఉంటే వాళ్ళకు కూడా ప్రోత్సహించి చదువుల కోసం ఇంకా కూడా నేను సహకరిస్తా అని చెప్పి మాట ఇస్తూ, ఇవాళ మన దాంట్లో ఒక వంశీకృష్ణ అడ్వకేట్, హైకోర్టు అడ్వకేట్గా, ఒక ఐలన్న ప్రొఫెసర్గా, ఒక రాములన్న ప్రొఫెసర్గా, ఒక యాదన్న ఎంతో సేవలు అందించిన వాళ్ళ స్ఫూర్తి తీసుకొని రాజకీయాలతో పాటు విద్యను కూడా ఎక్కువ కూడా మనం ప్రోత్సహిస్తే నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఇరవై మందిని మనం అసెంబ్లీకి పోవచ్చు, రేపు ఎంపీగా కూడా అవకాశం ఉండొచ్చు. వాళ్ళందరినీ మనం ప్రోత్సహించి కుల బాంధవులతో పాటు అన్ని కులాలను కూడా కలుపుకొని ముందుకు పోతే ఖచ్చితంగా మనకు రాజకీయంగా మన కుల తమాషా ప్రకారం మనకు వస్తుంది. కాబట్టి సీనియర్ నాయకులు కూడా నా కోసం ఎంతోమంది కష్టపడ్డారు. కర్ణాటక మొన్న పోతే అక్కడ ఏమున్నా ఐదు పదివేలతో గెలుస్తారట. ఒక ఆయన అన్నాడు, అరే యాభై వేలు గెలిచినా బిడ్డ అంటాడు. అవునే అంటే మన జాతిలో యాభై వేలతో గెలుస్తారా అంటున్నారు. అంటే నిజంగా ఈ ఆలేరులో కానీ తెలంగాణ ప్రాంతంలో మనకున్నటువంటి జాతికి ఉన్నటువంటి మంచి పేరు, గత ప్రభుత్వాలు కూడా చెప్పినాయి, గొల్ల కుర్మలంటే మాటకు నమ్మకానికి మారు పేరు, మాట ఇస్తే తప్పరు, ఒక పూట ఉపాసం అని ఉంటారు కానీ ఒక్క రూపాయి ఎగ్గొట్టరు అని చెప్పి ఆ పేరుంది కాబట్టి ఆ పేరుతోటే మిగతా కులాలన్నీ కూడా ఇలా ఒక కురుమ బిడ్డ నిలబడ్డది. ఆయన మనం గెలిపించాలనే కంకరతోటి మనం గెలిపించినాం. చాలామంది మాకెందుకులే రాజకీయాలు అంటారు. రాజకీయాలు ఉన్నప్పుడే, చట్టసభలు ఉన్నప్పుడే మన కులానికి ప్రాధాన్యత పెరుగుతుంది. ఏ కులం వాళ్ళ కులం ప్రాధాన్యతతో పాటు వాళ్ళ కులాల అభివృద్ధి కోసం వాళ్ళు దామాషా ప్రకారం సీట్లు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్లు కానీ, వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ కూడా ఇవాళ పొందుతారు. కాబట్టి ఇంకా కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్ద నాయకులు ఉన్నటువంటి ప్రభుత్వాలతో కొట్లాడి మన వాళ్లకు ఇక్కడ ఓయూలో కానీ ఇంకా వేరే డిపార్ట్మెంట్లో కూడా అవకాశం వచ్చే విధంగా నేను కూడా కష్టపడతా, నాతో పాటు మీరు జతగట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అన్ని శాఖలలో మన కురుమలకు ఒక గుర్తింపుగా పెద్దపీట వేసే విధంగా కష్టపడదామని చెప్పి ఒక ఆయన అన్నాడు. ఏ మీ కురుమలతో డబ్బులు ఉంటాయని ఖర్చు పెట్టాడు, మీ కురుమలతో డబ్బులు ఉన్నాయని. నేను ఒకటే చెప్పిన, మా తన వంద కోట్లు లేకపోవచ్చు, కానీ వంద గొర్రెలలో ఏ గొర్రె మాదో గుర్తుపట్టే తెలివి మాకుంది, ఆ తెలివి ఒకటే చాలని చెప్పిన. ఇలా ఎదుటివాడు వంద కోట్లు పెట్టిండు, నా తన పైసలు లేకున్నా మా మిత్రులు, మా స్నేహితులు, మా ప్రొఫెసర్లు వాళ్ళ బలం వాళ్ళ బలంతో ఇవాళ ఇంత పెద్ద భారీ మెజార్టీతో గెలిపి మీ బిడ్డగా ఇక్కడ నాకు మాట్లాడే అవకాశం కల్పించిన మా మరొక్కసారి మా కుల బాంధవులకు శరణార్థి తెలిసి, ఎప్పుడు ఎవరికి అవకాశం ఉన్నా, ఎవరికే ఇబ్బంది ఉన్నా, కుల బాంధవులకు ఏ రకంగా సహాయ సహకారాలు కావాలన్నా మీ బిడ్డగా నేను పనిచేయడానికి ముందుంటా. కాబట్టి మా బిడ్డ beerla ilaiah ఉన్నాడని కూడా గుర్తు పెట్టుకొని ఎమ్మెల్యే కాదు మీ అందరికీ సేవకుడిగా, కుల బాంధవుడిగా పనిచేస్తాను మాటిస్తూ మీరందరికీ మరొక్కసారి ఆ బీరప్ప దేవుని సాక్షిగా మనందరం కలిసికట్టుగా ఇంకా తెలంగాణలో మన కుర్మ జాతిని ముందుకు తీసుకుపోయి రేపు కుర్మలంటే ఇంకా నమ్మకానికి మారుపేరు అని తెచ్చే విధంగా కష్టపడదామని తెలియజేస్తూ మరొక్కసారి నా కుల బాంధవులకు శరణార్థులు. Thank you.